ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమైన మౌనరాగం సీరియల్తో తెలుగు బుల్లితెరకి పరిచయమైన నటి ప్రియాంక జైన్. మొదటి సీరియల్లో మూగ అమ్మాయిగా తన చక్కని నటనతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించి ఎంతో దగ్గరైంది ప్రియాంక. ఆ తర్వాత స్టార్ మాలోని జానకి కలగనలేదు సీరియల్లో నటించింది. బిగ్ బాస్ తెలుగు సీజన్ సెవెన్లో వన్ ఆఫ్ the contestant గా అలరించిన ఆమె ప్రస్తుతానికి షోస్ ద్వారా ప్రేక్షకుల్ని అలరిస్తుంది. ఆమె నెక్స్ట్ ప్రాజెక్ట్ కోసం ఫ్యాన్స్ అంతా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ జూలై సెకండ్ న ప్రియాంక జైన్ తన ట్వంటీ సెవెంత్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఆమెకు సోషల్ మీడియా వేదికగా ఫ్యామిలీ, ఫ్రెండ్స్, పలువురు బుల్లితెర నటీనటులతో పాటు ఆమె ఫ్యాన్స్ పెద్ద ఎత్తున బర్త్డే విషెస్ తెలియజేస్తున్నారు. ఈ బర్త్డే రోజున ఆమె చేయించుకున్న ఫోటోషూట్ లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని షేర్ చేస్తూ, ఈ రోజు నేను ఇలా ఉన్నానంటే my fans మీరే కారణం అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ షేర్ చేశారు. అయితే ఆమె షేర్ చేసిన ఫొటోస్ లో ఒక ఫోటో నెటిజన్స్ కి కోపం తెప్పించింది. ఆమె షేర్ చేసిన పోస్ట్ లో చెప్పు పైన కప్ కేక్ ఉన్న ఫోటో షేర్ చేశారు. తినే వస్తువును అలా చెప్పు పైన పెడితే రేపు నీకు తిండి కూడా ఉండదు అంటూ ఘాటుగా కామెంట్స్ పెడుతున్నారు. అలాగే ఆమె ఫ్యాన్స్ బర్త్డే విషెస్ ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఆమె షేర్ చేసిన బర్త్డే ఫోటో సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.